బాలబ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయంలో నిర్వహించే ప్రతి హారతి ప్రత్యేకమైన ఆధ్యాత్మికతా భావాన్ని కలిగిస్తుంది. ఒక్కొక్క హారతి స్వామివారి లీలలను, తత్వాన్ని భక్తులకు అనుభూతి చెందేలా చేస్తుంది. ఏకహారతి. ఒకే దీపంతో స్వామివారికి సమర్పించే ఈ హారతి ఏకత్వాన్ని సూచిస్తుంది. జీవాత్మ పరమాత్మ ఐక్యతను గుర్తు చేస్తూ భక్తుల మనసులను ఏకాగ్రత వైపు నడిపిస్తుంది. నేత్రహారతి. స్వామివారి దివ్య నేత్రాలకు ప్రత్యేకంగా చేసే ఈ హారతి దర్శన మాత్రంతోనే కటాక్షం కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. దృష్టితోనూ నివారణకు మనసుకు ప్రశాంతత ఇది సంకేతంగా భావిస్తారు. బిల్వహారతి. శివప్రియమైన బిల్వ పత్రాలతో చేసే ఈ హారతి భక్తి త్యాగ భావాలకు ప్రతీక. బిల్వ దళాల సువాసనలతో ఆలయ పవిత్రతను సంతరించుకుంటుంది. చతుర్థ హారతి. వేదహారతి. వేద మంత్రోచ్చరణలతో మధ్య జరిగే ఈ హారతి సృష్టి తత్వాన్ని స్మరిస్తు స్మరింపజేస్తుంది. శివబ్రహ్మ రూపకంగా స్వామివారి మహిమను తెలియజేస్తుంది. పంచహారతి. కర్పూర పంచహారతి. ఐదు కర్పూర దీపాలను చేసే ఈ హారతి పంచభూతాలను సూచిస్తుంది. కర్పూరం కాలిపోయే లయమవ్వడం అహంకార త్యాగానికి ప్రతీకగా భావిస్తారు. కుంభహారతి. కుంభం అంటే సంపూర్ణత, ఒకే నిలయం. వీటితో నింపే పైన మామిడి ఆలయ ఆకులు కొబ్బరి ఉంచిన కుంభ బ్రహ్మాండానికి ప్రతీకగా భావిస్తారు. కుంభం కుంభహారతి. ఈ ఆలయ ఈ కుంభానికి దీపారాధన చేస్తూ స్వామివారికి సమర్పిస్తారు. ఇది జీవనాధాత అయిన అంత జలత్వాన్ని పంచభూతాలతో శుద్ధిని సూచిస్తుంది. చక్రహారతి. తిరుగుతున్న చక్రాలతో చేసే ఈ హారతి కాలచక్రానికి శివుడని సూచిస్తుంది. జీవన గమన జీవన గమనాన్ని, కర్మఫల సిద్ధాంతాన్ని గుర్తు చేస్తుంది. నక్షత్ర హారతి. నక్షత్ర ఆకార దీపాలతో నిర్వహించే ఈ హారతి బ్రహ్మాండ తత్వాన్ని ప్రతిబింబిస్తుంది. స్వామివారి కటాక్షం సమస్త లోకాలకు వ్యాపింపజేస్తుందని భావనను కలిగిస్తుంది. మహామంగళహారతి. అన్ని హారతుల అనంతరం చేసే ఈ మహామంగళహారతి శుభకల్ శుభ సంకల్పానికి చిహ్నం.
లోపల చాలా నడుస్తుంది.
భక్తులకు శాంతి, శుభం, మంగళం కలగాలని ప్రార్థిస్తూ ఈ దివ్య సేవ ముగిస్తుంది.